మొదటి పత్రిక పదమూడవ అధ్యాయము ఈ విధంగా తెలియజేస్తూ ఉందన్నమాట. ఒకసారి చదువుదాం. మనుషుల భాషలతోనూ దేవదూతల భాషలతోనూ నేను మాట్లాడినను ప్రేమ లేని వాడనైతే మ్రోగడి కంచును గణగణలాడు తాళమునయుందును. ప్రవచించు కృపావరము కలిగి మర్మములన్నీయు జ్ఞానమంతయు ఎరిగిన వాడనైనను కొండలను పెకిలింపగల పరిపూర్ణ విశ్వాసము గలవాడనైనను ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను. బీదల పోషణ కొరకు నా ఆస్తిని అంతయు ఇచ్చినను, కాల్చబడుటకు నా శరీరము అప్పగించినను ప్రేమ లేని వాడనైతే నాకు ప్రయోజనమేమీ లేదు. ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును. ప్రేమ మచ్చరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడు నడువదు, స్వప్రయోజనమును విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారమును మనస్సులో ఉంచుకొనదు, దుర్నీతి విషయమైన సంతోషపడక సత్యమందు సంతోషించును, అన్నిటికీ తాళుకొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును. ప్రేమ శాశ్వత కాలముండును. ప్రవచనములైనను నిరర్ధకములగును, భాషలైనను నిలిచిపోవును, జ్ఞానమైనను నిరర్ధకమగును. మనము కొంత మట్టుకు ఎరుగుదుము, కొంత మట్టుకు ప్రవచించుచున్నాము గాని పూర్ణమైనది వచ్చినప్పుడు పూర్ణము కానిది నిరర్ధకమగును. నేను పిల్లవాడనై ఉన్నప్పుడు పిల్లవాని వలె మాటలాడి తిని, పిల్లవాని వలె తలంచి తిని, పిల్లవాని వలె యోచించి తిని. ఇప్పుడు పెద్దవాడనై పిల్లవాని చేష్టలు మానివేసి తిని. ఇప్పుడు అద్దములో చూచినట్టు సూచనగా చూచుచున్నాను, అప్పుడు ముఖాముఖిగా చూతును. ఇప్పుడు కొంత మట్టుగా ఎరిగి ఉన్నాను, అప్పుడు నేను పూర్తిగా ఎరుగబడిన ప్రకారము పూర్తిగా ఎరుగుదును. కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడు నిలుచును. వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే. ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి, ఆత్మ సంబంధమైన వరములతోనూ ఆసక్తితో ఆపేక్షించుడి. సో ఈ యొక్క అధ్యాయాన్ని ప్రేమను గూర్చి తెలియపరిచేటువంటి అధ్యాయంగా పిలుస్తూ ఉంటారు. ప్రేమ నిజముగా ప్రేమికుల దినోత్సవం నిన్నే జరిగింది. సో వ్యాలంటైన్స్ డే. ప్రేమ ప్రేమ ఎక్కడ నీ చిరునామా ఒక పాట ఉందండి. నిజముగా అది మేబీ వినున్నారో లేదో తెలియదు నాకు, చక్కగా రాయబడింది ఆ పాట కూడా. ప్రేమ ప్రేమ ఎక్కడ నీ చిరునామా, ఈ లోకంలో లేనే లేదు నిజ ప్రేమ. ప్రేమ ప్రేమ ఎక్కడ నీ చిరునామా, ఈ లోకంలో లేనే లేదు నిజ ప్రేమ. యేసు ప్రేమ నిజమైన ప్రేమ, యేసు ప్రేమ విలువైన ప్రేమ. యేసు ప్రేమ నిజమైన ప్రేమ, యేసు ప్రేమ విలువైన ప్రేమ. ప్రేమ ప్రేమ ఎక్కడ నీ చిరునామా, ఈ లోకంలో లేనే లేదు నిజ ప్రేమ. కన్న బిడ్డలే నిన్ను మోసం చేసిన, కళ్ళ నిండా కన్నీళ్లు నింపి వెళ్ళిన, కన్న బిడ్డలే నిన్ను మోసం చేసిన, కళ్ళ నిండా కన్నీళ్లు నింపి వెళ్ళిన, యేసు ప్రేమ నిజమైన ప్రేమ, యేసు ప్రేమ విలువైన ప్రేమ. యేసు ప్రేమ నిజమైన ప్రేమ, యేసు ప్రేమ విలువైన ప్రేమ. ఏంటంట? దేవుని యొక్క ప్రేమ నిజమైన ప్రేమ. ఆ ప్రేమ ఎలా ఉంటది, ఎలాంటి గుణ లక్షణాలను కలిగి ఉంటది అనేది తెలియపరిచేదే ఈ అధ్యాయం. అందుకే దీన్ని ప్రేమను గూర్చి తెలియపరిచే అధ్యాయం అని కూడా పిలుస్తూ ఉంటారు. ప్రారంభం నుంచి మనం చివరి వరకు గమనించినట్లయితే ఎవరు ఏది చేసినా, కొండలను పెకిలించేటువంటి విశ్వాసం కలిగిన వారైనా సరే, ప్రవచించేవారైనా సరే, మరి ఏది చేసినా ప్రేమ లేకపోతే వాళ్ళు ఎలాంటి వాళ్ళు అని వాక్యం సెలవిస్తుందంటే గణగణ మోగేటువంటి కంచుతో సమానం అంట. ఎందుకని? ప్రేమ చాలా అమూల్యమైనది, అది చాలా పవిత్రమైనది.
అయితే ఎన్ని చేసినప్పటికీ ప్రేమ లేనివాడు అయితే వ్యర్థుడవు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇది ఏ ప్రేమ? లోక ప్రేమ కాదండి, దేవుని ప్రేమ. ఈ ప్రేమ ఎలాంటి గుణ లక్షణాలు కలిగి ఉంటుందో చూద్దాం మనం. దేవుని యొక్క ప్రేమ ఎంతగా సహిస్తుందంటే, నువ్వేదైనా చెయ్యి, బీదల కోసం నువ్వు నీ ఆస్తి అంతా ఇచ్చినా సరే, నీ నీ శరీరాన్ని నీవు కాల్చబడటానికి చేసుకున్న ఏది చేసినా సరే ప్రేమ లేకపోతే ప్రయోజనం ఏం లేదు. ప్రేమ లేని వాడిగా మనం ఉండకూడదు. ఆ ప్రేమ ఎలాంటి ప్రేమ అయి ఉండాలి అంటే, దేవుని ఎలాగైతే మన ఎడల దేవుడు ప్రేమను కనుపరిచాడో మనం అట్లాంటి ప్రేమను కలిగి ఉండాలి. ప్రేమ దీర్ఘకాలము సహించును. మనము ఎంతకాలం సహిస్తామండి? దీర్ఘకాలం అంటే ఇంకా దానికి అన్లిమిట్ అన్నమాట. దేవుడు మనలను కూడా ఎలా ప్రేమిస్తున్నాడో తెలుసా? ఆయన ఆ అనంతమైనటువంటి ప్రేమ, ఎలాంటి ప్రేమ ఆయనది అంటే నిస్వార్థమైనటువంటి ప్రేమ. ఈ లోకంలో ఒక మనిషి మనలను ప్రేమిస్తున్నారు, ఒక మనిషి మనలను పొగుడుతున్నారు, మనల్ని ఇష్టపడుతున్నారు అని అంటే అది ఈ లోకానుసారంగా ఒకరికొకరు మనం అవసరతలు కలిగి ఉంటాం కాబట్టి వాటిని బట్టి కలుగుతుంది. కానీ దేవుని ప్రేమ ఎలాంటిదో తెలుసా? మన నుంచి ఏది ఆశించదు. ప్రేమ ఎప్పుడు కూడా ఆశించి చేసేది కాదు. దేవుడు మన నుంచి ఏదో ఆశించి మనల్ని ప్రేమించలేదు. ఆయన మనల్ని పాపములో నుంచి పవిత్రులుగా చేసి రక్షించి నిత్య రాజ్యానికి వారసులుగా చేయటానికి మనకు పిలుపునిచ్చాడు తప్పితే మన నుంచి ఆయన కోరుకుంటున్నది మన ధనము కాదు, బంగారము కాదు, వ్యయమైపోయేటువంటివి కాదు, పాడైపోయే వాటిని కాదు. ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును. ప్రేమ మచ్చరపడదు, డంబముగా ప్రవర్తించదు. ఇంకా ఏంటంట, స్వప్రయోజనమును చూసుకోదు, అమర్యాదగా నడవదు, అది ఉప్పొంగదు, ఏది పై పైకి కనిపించేది కాదు ప్రేమ. త్వరగా కోపపడదు, అపకారం మనసులో ఉంచుకోదు, దుర్నీతి విషయంలో సంతోషించదు, అన్నిటినీ తట్టుకుంటది, అన్నిటినీ నమ్మిద్ది, అన్నిటినీ నిరీక్షించి చూస్తుంది, అది అన్నిటినీ ఓర్చుకుంటది. ప్రేమ ఉందనుకోండి ఓర్పు వచ్చేసిద్ది, ప్రేమ లేదనుకోండి చిరాకు వచ్చిద్ది. దేవుడు మనల్ని ఎలా సహిస్తున్నాడండి? మనం నీతిమంతులమనా? మనం ఏదో దేవుని కొరకు ప్రయోజనకరముగా ఉన్నామనా? మనము పాపములో ఉండగానే దేవుడు అంట మనల్ని ఇష్టపడ్డాడు, జ్ఞాపకం చేసుకున్నాడు. ఆయన మనలను ఆయన ప్రేమించాడు గనుకనే ఈనాడు మనం ఇలా ఉన్నాం.
ఉచితముగా ఆయన తన స్వరక్తం ఇచ్చి రక్షణను మనకి ఈజీగా ఇచ్చేశాడు. ఎలాంటి ప్రేమ ఇది అంటే మాటలతో చెప్పే ప్రేమ కాదు. చాలామంది చెప్తుంటారు, నేను నీకోసం అది చేస్తా, నీకోసం ఇది చేస్తా. దేవుడు చెప్పాడు, చేసి చూపించాడు. ప్రాణం అర్పించునంత ఇది కలిగిన వ్యక్తి కంటే ఇంకా ఎవరైనా ఎక్కువగా ప్రేమించగలిగిన వారి లోకంలో ఉన్నారా? ఏ పాపము లేదు, ఏ దోషము లేదు. నిస్వార్థమైన ప్రేమతో మనలను ప్రేమించి పాపము నుంచి విడుదల కలిగించి నిత్యరాజ్యానికి చేర్చడం కోసం తన సొగసైనను స్వరూపమైనను లేక శరీరాన్నంతా కూడా నలగొట్టించుకుని చిత్రహింసలు భరించి మరణానికి తను తాను అప్పగించుకున్నాడు ఆయన. నిజముగా నిస్వార్థముగా ఎవరైనా ఒకరి కొరకు ఒక చిన్న త్యాగం చేయాలంటేనే ఫస్ట్ ఆలోచిస్తారు, ఇది నేను చేయగలనా, నా వలన అవుతుందా, ఓకే ఎంతవరకు చేయొచ్చు, వీళ్ళకి మనం ఎంతవరకు హెల్ప్ చేయొచ్చు. ఇట్లా మనం ఏం చేస్తామంటే ఎదుటి వ్యక్తికి మనం ఏదైనా ఇష్టమైన వ్యక్తులకైనా సరే మనం ఒకటి చేయాలి అంటే టెన్ టైమ్స్ మనము దాన్ని రీకాల్ చేసుకొని జస్టిఫై చేసుకుంటా ఉంటాం, ఇది చేయ చేయగలమా లేదా అని. దేవుడు మనం ఏదో గొప్పవారమని మనల్ని ఎన్నుకోలేదు, కానీ పాపములో కొట్టుమిట్టాడుతున్నటువంటి వారిని తన ప్రేమ చేత రక్షించాడు. ఆయన ప్రాణాన్ని అర్పించినంతగా ప్రేమించాడు. మన కోసం ఎవరండి ప్రాణం పెడతారు? మాటలైతే చాలామంది చెప్తారు కదా, నీవంటే నాకు చాలా ఇష్టం. కానీ ఈ ఇష్టం అనేది తగిన సమయం వచ్చినప్పుడు కనిపించదండి, కనుమరుగైపోతుంది. అందుకే ప్రేమ, యేసుని ప్రేమ అనే పాట రాసి నా పాటను పాడుతూ ఉన్నప్పుడు అనిపిస్తుంది అనమాట. తల్లిదండ్రుల ప్రేమ, భార్యాభర్తల ప్రేమ, బిడ్డల ప్రేమ ఎంతవరకు మనకి ఇదవుతుంది అనేది ఆ పాటలో చక్కగా రాయబడింది కదా. కనుక ప్రేమ కలిగి ఉండుటకు మనం ప్రయత్నం చేయాలి. ఎందుకంటే దేవుని వాక్యం సెలవిస్తుంది, నీకు ఎన్నైనా ఉండొచ్చు, కానీ నీవు ప్రేమ లేని వాడు అయితే వ్యర్థుడివి. మనం వ్యర్థమైన వారిగా ఉండకూడదండి. ప్రేమ కలిగితే ఇవన్నీ మనలో ఉంటాయి. ఇతరుల ఎడల మనం ఇతరులను ఏమైనా కించపరుస్తున్నామా, అమర్యాదగా మాట్లాడుతున్నామా అంటే మనకేం లేదు, ప్రేమ లేదు. ఎవరి విషయంలో అయినా నొచ్చుకుంటా మచ్చర పడతా ఉన్నామంటే మనకు ప్రేమ లేదు. మన ప్రయోజనాన్ని మనము కోరుకుంటా ఉన్నాము, వారి ఎదుటి వ్యక్తి నుంచి మనం ఇది చేస్తున్నాం వాళ్ళు కూడా ఏదో ఒకటి చేయాలి అని స్వలాభాన్ని ఆశించదనమాట. స్వప్రయోజనాన్ని చూసుకోదు దేవుని యొక్క ప్రేమ. మనము కూడా అలాంటి ప్రేమను చూపించాలి.
మనము కూడా అలాంటి మాదిరిలోనికి నడిపించబడాలి. కనుక ప్రేమ శాశ్వత కాలము సహిం సహిస్తూ ఉంటుంది. అది దీర్ఘకాలము సహించును. మన దేవుడు ఎలాంటి వాడు? దీర్ఘశాంతుడు. దీర్ఘశాంతమైనటువంటి దేవుడు దీర్ఘమైనటువంటి దీర్ఘకాలము ఆయన మనల్ని సహించుకుంటా వస్తున్నాడు. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం వరకు కూడా మనము ఏదో మంచి నీతిమంతులము, యథార్థవంతులము, మరి ఇవన్నీ చూసి దేవుడు మనల్ని ఇది చేయలేదు. కానీ ఆయన కృపచేత మనలను నిత్య జీవానికి వారసులుగా చేయటానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. మనమేమనుకుంటాము, నేను చాలా గొప్పదాన్ని, నేను చాలా గొప్పవాడిని, సో కనుక నేను ఈరోజు ఇలా ఉన్నానంటే ఇది నాది, నేను నా వలనే నేను ఇది చేసుకోగలిగాను, నా కష్టం వల్లే నాకు ఇది వచ్చింది, ఇలా మాట్లాడుతూ ఉంటాం మనం. కానీ దేవుడు ఏం చేస్తున్నాడో తెలుసండి మనల్ని? ఆయన ఏది ఆశించకుండా దీర్ఘకాలం మన ఎడల కృప చూపిస్తూ ఉన్నాడు ఆయన. ఆ ప్రేమ చేతే మనం ఈరోజు ఇటు రీతిగా జీవించగలుగుతూ ఉన్నాం. దేవుని యొక్క ప్రేమ అనంతమైనది. ఆ ప్రేమను కొలవటానికి దాని లోతు ఎంతో తెలియదు, వెడల్పు తెలియదు, ఎత్తు తెలియదు. ఎందుకనగా అది అగాపే ప్రేమ. ఆ ప్రేమను కూడా మనం కలిగి ఉండాలి. ఎన్ని చేసినా ప్రేమ లేని వాడు అయితే వ్యర్థుడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇంతలో కనబడి అంతలో మాయమైపోయేటువంటి ఈ లోక ప్రేమలు కాదు, కానీ నిజమైన దేవుని ప్రేమను కలిగి లోకంలో జీవించాలి. అనేకులకు ఆ ప్రేమను మనము చూపించగలగాలి. మాదిరి మన క్రియల్లో కనిపించాలి దేవుని వైపు. అప్పుడు అనేక ఆత్మలు నడిపించబడతాయి. కనుక ఎన్ని నీవు చేసినప్పటికీ నీ ప్రేమ లేని వాడు అయితే వ్యర్థుడు అంటున్నాడు దేవుడు. కనుక వ్యర్థమైన వారిగా ఉండవద్దు. దేవుని కొరకు మనము ప్రయోజనకరమైన వారిగా ఉండాలి. అలా ఉండుటకు దేవుని కృప మనందరికీ తోడైయుండునుగాక. ఆమేన్. ప్రైజ్ the lord అండి.